Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. వాళ్ళ మరో యమ్మీ యమ్మీ డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది మెంతి కూర kandipappu fry అండి. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి.
ఫస్ట్ ఒక గంట ముందు కందిపప్పుని వాటర్లో నానబెట్టుకుందామండి, మంచిగా వాష్ చేసుకొని. ఒక వన్ అవర్ తర్వాత మరో బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకున్న కందిపప్పుని ఈ వాటర్లో వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి బాయిల్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి పప్పుని. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్ చేసుకున్నామండి. కందిపప్పు మనకి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా నలిపితే పిండిలా అవ్వాలి, సుద్దలా అవ్వకూడదు. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి దానిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరో ప్యాన్లో ఆయిల్ వేసుకుందాం. మన క్వాంటిటీకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పొడుగ్గా లావుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, మన టేస్ట్కి సరిపడా పసుపు వేసుకొని ఒక మూడు నిమిషాలు ఆనియన్స్ మగ్గే వరకు కుక్ చేసుకుందామండి. ఆనియన్స్ మగ్గేలోపు మనం మెంతికూరని కట్ చేసుకొని వాష్ చేసుకొని ఉంచుకున్నాను. ఒక త్రీ మినిట్స్లో ఆనియన్స్ కూడా స్మూత్ అయిపోయాయి కదా. బాయిల్ చేసి ఉంచుకున్న కందిపప్పు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఈ స్పైసీనెస్ అనేది పప్పుకి మిక్స్ అయ్యేలాగా ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనం వాష్ చేసి ఉంచుకున్న మెంతికూర ఆకుల్ని వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకుందామండి. ఇలా మెంతికూర మగ్గడానికి ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టి కుక్ చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుందామండి. మెంతికూర అయితే మగ్గిపోయింది. ఈ కొంచెం స్మూత్నెస్ రావడానికి ఒక లిడ్ లేకుండా కూడా కొంచెంసేపు కుక్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం డ్రై అవుతుంది అని మనకు తెలుస్తుంది కదా, అప్పుడు కొరియాండర్ పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. హాట్ హాట్గా ఇది తింటూ ఉంటే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒక కొత్త ఫ్లేవర్ని టేస్ట్ చేసిన ఫీలింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్.
వావ్, చూస్తుంటేనే మీకు మౌత్ వాటరింగ్ అవుతుంది కదా, నాకు తెలుసులేండి. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.